అన్నా, పల్లెటూరులో ఉన్న ఆడవాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? 10 మంది కలిసేసి మాట్లాడుకుంటారు. ఏమే, ఈరోజు పండగ, సిటీకి వెళ్ళి చీరలు తెచ్చుకుందామా అని కసి అని చెప్తారు. సిటీకి వెళ్ళి చీరలు తెచ్చుకుందామా అని కసి అని చెప్తారు వాళ్ళు. సరేలే అని సిటీకి పోయిన తర్వాత బట్టల షాప్ కాడ నిలబడినాక చూసి ఆయన్ని అడుగుతారు, అన్నా, మీ అంగిట్లోన చీరలు అమ్ముతారా? అన్నా, మీ అంగిట్లోన చీరలు అమ్ముతారా అని కసి అని అడుగుతారు. హా అక్క, అమ్ముతాం రండి, కూర్చునండి అని కసి అని చెప్పి కూర్చొని పెడతారు. కూర్చొని పెట్టినాక, అన్నా, ఒక మంచి 10 చీరలు తీయ అని చెప్తారు. మంచివి 10 చీరలు తీయ అని చెప్తారు. తీసినాక చూసి సెలెక్ట్ చేసుకొని, అన్నా, ఈ చీర ఎంత అని కసి అని అడుగుతారు వాళ్ళు. అడిగితే అప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? అక్క, ఏరే వాళ్ళకైతే 2000, మీకంటే 1500కి ఇస్తాను అని కసి అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏమంటది తెలుసా? "హా, ఏంటికి మా ఊర్లోన 500కే ఇస్తారు. హా, ఏంటికి మా ఊర్లోన 500కే ఇస్తారు. ఏమంటే సిటీలో అగ్గు ఉంటుందని కసి అని చెప్తే నువ్వు మమ్మల్ని తిక్కోళ్ళని చేస్తావా? వద్దులే పో, నీ చీరలు నువ్వే పెట్టుకో, మేము మా ఊరికి మేము పోతాం అని కసి అని చెప్పి వస్తారు అప్పుడు.
అంతేగా, అంతేగా.